విశాఖలో దారుణమైన ఘటన జరిగింది. భర్తే కాలయముడయ్యాడు. ప్రేమించిన పాపానికి భర్తే చంపేసిన పరిస్థితి ఉంది. ఈ ఘటన విశాఖ పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే జరిగింది. ప్రస్తుతం అమ్మాయి జ్ఞానేష్ అనూష వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, వారితో మాట్లాడుదాం. అసలు ఏమైందమ్మా? అసలు
ఏమైందంటే వాళ్ళు ఫస్ట్ నుంచి మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి గొడవలు అవుతూనే ఉన్నాయి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా గొడవలు అయ్యేసరికి తను ఇంకా ప్రెగ్నెంట్ రాకముందే చిన్న గొడవలు అయ్యాయి. అంటే విడిపోదాం, ఓకే ఇద్దరం సెపరేట్ అయిపోదాం అనేసరికి ఏవో హెయిర్ కట్ చేయడాలు తను చేశాడు. చాలా చేయడం అయితే చేశాడు. తను ఏంటంటే ఎవరో చేశారులే తనే ఎందుకు చేస్తాడు అంతగా నమ్మింది ఆ అబ్బాయిని. అంతగా నమ్మి కూడా చేస్తారని అనుకోం కదా. సో నమ్మేసరికి ఓకే, ఈ లోపు ఎప్పుడైతే కన్సీవ్ అయ్యిందో ఓకే పాజిటివ్గా వైబ్స్ వస్తున్నాయని చెప్పి ఇంట్లో చెప్పుదాము అనుకుంటే ఇప్పుడు వద్దు కొంచెం టైం తీసుకుందాము, అప్పుడు చెప్తే కొంచెం సపోర్టివ్గా ఉంటుంది, అప్పుడు ఇంట్లో చెప్దామని. నాకు తెలిసి ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసు. ఎందుకంటే తనకి అనుషకి 2-3 సార్లు బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి. కాల్స్ రావడం, తిను వీళ్ళ మధ్య ఎలా అంటే విడిపోవాలా వద్దా అనే టాపిక్ మధ్యలో ఈ ప్రెగ్నెన్సీ రావడం. తనతో తను కూడా చాలా క్లోజ్గా ఉండేవాడు ఈ మధ్య. మళ్ళీ మధ్య మధ్యలో లవ్ మ్యారేజ్.
అంటే వీళ్ళిద్దరిది లవ్ మ్యారేజా?
తను బెంగళూరులో ఉండేది, జాబ్ అక్కడ చేసుకునేది. తిను ఫోర్స్ఫుల్గా పిలిచి నాకు పెళ్లి చూపులు చూస్తున్నారు ఇంట్లో, మీరు కన్ఫామ్గా నువ్వు వచ్చేయాలి, మనం మ్యారేజ్ చేసుకుందామంటే 2022లో చేసుకున్నారు.
సో నైట్ మేము వీడియో కాల్ మాట్లాడాం వాళ్ళతోని, ఎలా ఉంది ఏంటి అనేసి. సో ఓన్లీ భయం వేస్తుంది ఆపరేషన్ రేపు అని ఒక టెన్షన్లోనే తను ఫీల్ అయ్యింది. సో మార్నింగ్ లేచేటప్పటికి ఈ విషయం అంతా మాకు చాలా సస్పీషియస్గా అనిపించింది. ఎందుకు అలా సడన్గా జరిగింది అన్నది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. సో మార్నింగ్ వాళ్ళ హస్బెండ్ చాలా మ్యానిపులేటివ్గా బిహేవ్ చేశారు. అంటే మేము 2-3 హాస్పిటల్కి తీసుకెళ్ళాం, తీసుకొచ్చాం, సో అక్కడ ఏం తెలియలేదు, మేము తీసుకెళ్ళినప్పుడు పల్స్ ఉంది, అప్పుడు బాగానే ఉంది అని చెప్పి మ్యానిపులేటివ్గా బిహేవ్ చేశారు. వన్స్ మేము కేజీహెచ్కి తీసుకెళ్ళి అక్కడ ఎప్పుడైతే పోలీస్ వాళ్ళందరూ వచ్చి అప్రోచ్ అయ్యారో అప్పుడు ఒప్పుకున్నాడు, లైక్ నేనే చేశాను ఇదంతా అని అప్పుడు యాక్సెప్ట్ చేశారు.
నిండు గర్భిణి అని కూడా చూడకుండా వాళ్ళ భర్త జ్ఞానేశ్వర్ అయితే చంపేసిన పరిస్థితి ఘటన విశాఖలో నెలకొంది. ప్రస్తుతం వాళ్ళ సిస్టర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఏమైందమ్మా, ఎప్పుడు పెళ్లి అయింది ఇద్దరికి?
2 సంవత్సరాలు అవుతుందండి పెళ్ళయ్యి. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సరే హ్యాపీగా ఉంటారు కదా అనుకున్నాం, కానీ ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. పెళ్లి చేసుకున్నాడు, కానీ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని నెలల తర్వాత మొదలుపెట్టాడు. నాకు బ్రెయిన్ క్యాన్సర్ ఏదో ఉందని చెప్పి కొన్ని రోజులు అలా పెట్టాడు. కొన్ని రోజులు పోయిన తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటే నా ఫ్యామిలీ నిన్ను చంపేస్తారని చెప్పి అలా బెదిరించాడు. నువ్వు వదిలేసి నీ లైఫ్ నువ్వు చూసుకుంటే హ్యాపీగా ఉంటావని అలా మొదలుపెట్టాడు. తర్వాత రీసెంట్గా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత కూడా మొన్న సలాడ్, ఫ్రూట్ సలాడ్ అది తినాలి అని ఉంటే అది తీసుకొచ్చాడు. కానీ అందులో తను తాగుతూ ఉండగా ట్యాబ్లెట్ వచ్చింది. ఆ ట్యాబ్లెట్ కూడా తను నాకు ఎలా చెప్పిందంటే తన మీద అనుమానం రాకుండా అది గనియే తీసి పక్కన పెట్టాడు, దానికోసం కనుక్కుందాము, మళ్ళీ నేను వెళ్తాను, అది ఎలా వచ్చిందని చెప్పేసి నేను అడుగుతానని చెప్పి తనకు డౌట్ రాకుండా అక్కడ కూడా తను కవర్ చేసుకుని ఇలాగే అనుమానం రాకుండానే చెప్పేసి ఆడు నిన్న నైట్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, అడ్మిట్ అవ్వకుండా కూడా ఆఫ్ చేసి ఈ నైట్ ఇలా చేయడానికే తను ఇలా చంపడానికే తను ఆఫ్ చేసి ఇలా చేశాడండి.
తనలాగే తన లైఫ్ లాగా ఎలా వేరే ఆడదానికి ఎవరికి కాకుండా ఆడు సరైన శిక్ష మాత్రం వేయాలి.
అంటే కనీసం పూర్తిగా గర్భిణిని చూడకుండా ఎంత దారుణంగా ఎలా
ఏమన్నాడు అంత నిజంగా ఆడు ఎలా చేశాడో మరి తెలియదు. ఆ ఫ్యామిలీ నాకు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీకి తెలియదు అని అంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి తెలియకుండా ఉండదండి. వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్తో ఆడు ఇంత చేశాడని నేను అంటున్నాను.
చేసాడు. ఫ్యామిలీ సపోర్ట్తో చేసుకొచ్చాడు.
ఆడు ఫ్యామిలీ సపోర్ట్తోనే, మా వెనకాల ఎవరూ లేరు, వీళ్ళు ఏమీ చేయలేరు, వీళ్ళిద్దరూ ఆడవాళ్ళు, ఇలా ఆడవాళ్ళు, వీళ్ళిద్దరు వీళ్ళకి వెనకాల సపోర్ట్ లేదు అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్తోనే చేశాడని మేము అనుకుంటున్నాం.
ఫ్యామిలీ సపోర్ట్తో చేసుకొచ్చాడమ్మ. వాళ్ళే చేయమన్నారంట, చేయమన్నారంట.
అంటే లవ్ మ్యారేజ్ చేస్తున్నప్పుడు పూర్తిగా మీరు వెనకాల ఎంక్వైరీ చేసుకోలేదా?
ఎంక్వైరీ చేసుకోవడానికి వీళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు, తిను కూడా ఇష్టం అంది. సరే బాగా చూసుకుంటాడు అనుకుంటాం కానీ మరీ ఇంత మనిషి ప్రాణమే తీసేస్తాడని అనుకోం కదా.
అనుమానం ఫ్రెండ్స్ వల్లే టైం
అంటే ముందు నుంచి ఏమైనా గొడవలు ఉన్నాయా ఇద్దరికి ఏమైనా?
గొడవలు ఉన్నా అంటే చెప్తున్నాను కదండి, ఇలాగ బ్రెయిన్ క్యాన్సర్ అని తను వదిలించుకోవడానికి చూడడం, ఇలాగ మా ఫ్యామిలీ నేను చంపేస్తాను వదిలేసి నీ లైఫ్ను చూసుకుంటా అని చెప్పడం, ఏదైనా తను చెప్పినా సరే ఏదైనా కష్టమైన నష్టమైన నీతోనే ఉంటాను కానీ ఏ రోజు కూడా వదిలేస్తాను సరే నేను నా లైఫ్ నేను చూసుకుంటాను వదిలే అని ఎప్పుడూ అనలేదండి. తను అలా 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 ముందుకు నెట్టుకుంటూ వస్తుంది. కానీ నిన్న ఏంటంటే హాస్పిటల్లో అడ్మిట్ అవుతే ఎక్కడ ఇద్దరు ప్రాణాలు చేయాల్సి వస్తుంది, ఇద్దరు ప్రాణాలు తీయాల్సి వస్తుంది అని చెప్పేసి నైటే హాస్పిటల్ అడ్మిట్ అవ్వకుండా నిన్న నైట్ ఆఫ్ చేసి ఇలా చేశాడండి.
రాత్రి జాయిన్ అయిపోమని ఆపాడు. నైట్ ఆపేసాడు.
చెప్పండి అమ్మా, మీరేమవుతారు?
నేను అమ్మమ్మనండి బాబు. అమ్మమ్మనైతే హాస్పిటల్కి అడ్మిట్ అయిపోమని, హాస్పిటల్ జాయిన్ అయిపోమని చెప్పింది డాక్టర్ అమ్మ. ఇప్పుడు జాయిన్ అయిపోమని అమ్మమ్మ అన్నంత. అంటే గని పొద్దున్న తీసుకెళ్తాను అంటున్నాడు, పొద్దున్న జాయిన్ చేసుకుందాం, పొద్దున్న 8 గంటలకు వెళ్ళిపోదాం అంటున్నాడు కానీ అంద. అంటే సరే అయితేని పొద్దున్నే లేచేస్తాను, పొద్దున్నే లేచేసి అన్ని చక్కబెట్టేస్తాను, పొద్దున్న 8 వరకు వెళ్ళిపోదాం హాస్పిటల్ కానీ అన్నీ రెడీ చేసేసానండి. అన్నీ లేచేసి ఇడ్లీ అది వేసేసి తానానికని లెగ్గొడుతున్నాను. లెగ్గొడితే లెగుతులేదు. ఇదైతే లెగుతులేదు, 2 కేకలు వేసాను కానీ లెగుతులేదు. మూడో కేక కూడా లెగలేదు. లేకపోతే అదే ఇట్లా అక్కడ కూర్చున్నాడు, అక్కడ పోయి చూసుకుంటున్నాడు. అదైతే అనేసి లెగుతులేదు అన్నాను. ఈ లోపల వచ్చాను అను అను అంటున్నాడు. అను అను అంటే అదేంటి లెగుతులేదా, లెగుతులేదు అను అను అంటున్నాడు. బాబు అదే కొట్టే అదే కట్టి పదేస్తున్నాడు, ఇలా లెగదీసేస్తున్నాడు. బాబు కొడుకు బాబు లెగదీకి అంటున్నాను. అంటుంటే లేదమ్మా అయిపోయింది అంటున్నాడు. అయిపోయింది అంటావేంటి, అంబులెన్స్ ఫోన్ చేయి, అట్టంకి ఫోన్ చేయి తీసుకొచ్చేమంది కదా అంటున్నాను. అంటే లేదమ్మా అయిపోయింది అంటున్నాడు. ఇంకా అయిపోయింది అన్న పాఠమే పెట్టాడండి. అది తెలుసు మరి నాకేం తెలుసు.
అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. అమ్మాయికి ప్రెగ్నెన్సీ అవుతుంటప్పుడు ఈ మధ్యకాలంలో ఈ అమ్మాయి తాలూకా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ చెప్పడం ఏంటంటే, ఆయన వదిలించుకోవాలని చెప్పి కొన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాడండి. ఆ మధ్యకాలంలో తనకి ఏదో క్యాన్సర్ వచ్చింది, కొన్ని రోజుల్లో చనిపోతాడని డాక్టర్ చెప్పాడు. అనవసరం నీ జీవితం పోద్ది, నువ్వు మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపో, నన్ను విడిచిపెట్టి అన్నట్టు అన్నాడంటే ఈ అమ్మాయి ఒప్పుకోలేదంట. వాళ్ళ సిస్టర్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిందట. ఫోన్ చేసి చెప్పి ఎలాగైనా ఉంటే జీవితం నీతోటే ఉంటాను, అటువంటిది ఎప్పుడు జరగదని చెప్పి ఒక 1 ఇయర్ ముందు జరిగిందట. తర్వాత ఒక 5 నెలలు 6 నెలల ముందు కూడా ఇంకొక డ్రామా ఎలాగంటే, మా పేరెంట్స్కి తెలియదు మనం పెళ్లి చేసుకున్నట్టు, వాళ్ళు బతకనివ్వరు, నేను నన్ను బతకనివ్వరు, నిన్ను బతకనివ్వరు, ఎందుకు గొడవలు, మన ఇద్దరం డైవర్స్ తీసుకుందామని చెప్తే ఆ విషయం కూడా ఈ పాప చనిపోయిన అమ్మాయి అనూష అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు. ఇలాగ క్రమంలో ఉంటప్పుడు అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇప్పుడు 9th month. యాక్చువల్గా నిన్న మన రెయిన్బో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. జ్ఞానేశ్వర్ చెప్పడము మాకు తెలుస్తున్నది ఏంటంటే, అమ్మాయి ఎవరితోటో నువ్వు మాట్లాడుతున్నావు, ఎవరితోటో ఉంటున్నావు అని చెప్పి నన్ను కంటిన్యూగా టార్చర్ పెడుతుందండి, అవి తట్టుకోలేక నేను ఈ విధంగా చేయవలసి వచ్చింది అన్నట్టు ఆయన అంటున్నాడు. ఇంకా పూర్తిగా ఇంట్రాగేషన్లో మాకు ఫ్యాక్ట్స్ అనేవన్నీ బయటపడతాయి.